వెల్కమ్ టు లక్షర్పేట్ సిటీ డైలీ న్యూస్ ఈ నెల ఇరవై నాలుగున హైదరాబాద్ చెంపపేటలో న్యాయవాది ఇస్రాయిల్ ఎర్రబాబుపై జరిగిన దారుణమైన దాడి మరియు హత్యకు నిరసనగా లక్షర్పేట్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ మాట్లాడుతూ న్యాయవాదుల దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు న్యాయవాదులపై దాడులు చేసిన వారికి కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని డిమాండ్ చేశారు భవిష్యత్తులో న్యాయవాదులపై దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నీరేళ్ల రాజేశ్వర్ ఉపాధ్యక్షులు సత్యనారాయణ జాయింట్ సెక్రటరీ నళినికాంత్ స్పోర్ట్స్ సెక్రటరీ నాయి సత్యగౌడ్ గ్రంథాలయ కార్యదర్శి షఫీ మహిళా ప్రతినిధి గుండారపు పద్మ సీనియర్ న్యాయవాదులు అక్కల శ్రీధర్ గడికొప్పల సురేందర్, భూమారెడ్డి బుద్దె సత్తానా, కోమిరెడ్డి సత్తానా, వెల్పుల సత్యం, రెడ్డి మల్ల ప్రకాశం న్యాయవాదులు పాల్గొన్నారు. బిల్లు తయారు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం చేపట్టాలి అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద బిల్ పాస్ చేసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇమిడియెట్లీ తీసుకురావాలి లేకపోతే న్యాయవాదనం మరి రాష్ట్రవ్యాప్తంగా కాదు ఇండియా మొత్తంలో రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి మరి నిరసన కార్యక్రమాలు తెలియజేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మెడల్ మంచి కూడా మా బిల్లును సాధించుకుంటామని ఈ విధంగా తెలియజేస్తూ తనకు మరి మా యొక్క వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ మా యొక్క నివాళులు అర్పిస్తున్నాం నిన్న హైదరాబాద్లో న్యాయవాదిని హత్య చేసిన సంఘటనకు నిరసనగా తెలంగాణలోని అన్ని బాషన్లకు కలుపుకొని మరి ఈరోజు ఆ హత్యకు నిరసనగా లక్షపేట బార్ సిషన్ ఆధ్వర్యంలో కోర్టు విధులను బహిష్కరించడం జరిగింది ఇది చాలా హేయమైన చర్య న్యాయాన్ని కాపాడాల్సిన న్యాయవాదులపై ఇలాంటి దాడులు తరచూ జరగడం ఎంతో బాధాకరమైన విషయము తన వృత్తిని నిర్వహిస్తున్న క్రమంలో మరి అగంతకుడు దాడికి పాల్పడి హత్య చేయడం జరిగింది దీనికి తెలంగాణలో ఉన్న న్యాయవాద సమాజం ముట్టకంఠంతో ఖండించడం జరుగుతుంది గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి తరచుగా ఇలాంటి దాడులు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం జరుగుతుంది మేము పదే పదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం నిరసనలు తెలియజేస్తున్నాం అయినప్పటికీ వారిలో చలనం లేదు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి వెంటనే న్యాయవాదుల రక్ష రక్షణ చట్టాన్ని న్యాయవాదులను రక్షించుకోవాలంటే మాకు వేరే మార్గం లేదు వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ చనిపోయిన న్యాయవాది ఇజ్రాయెల్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది న్యాయవాదులపై జరుగుతున్నటువంటి అగత్యాలు చాలా ముదాబోహమైనవి ముఖ్యంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఫస్ట్ లైన్లో ఉన్నది న్యాయవాది ఒకవేళ న్యాయవాదులు కనుక ఇనిషియేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఇంకొక పదివేల సంవత్సరాలు వెనుకపోయేది స్వాతంత్రం వచ్చింది అదేవిధంగా మన తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించింది న్యాయవాదులే ఒకవేళ న్యాయవాదులు ఇనిషియేషన్ తీసుకొని రోడ్ల మీద వెళ్ళి ప్రతి ఒక్కరిని కింది నుంచి మీది స్థాయి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసి తెలంగాణ వచ్చే విధంగా చేసింది మన న్యాయవాదులే అయినప్పటికీ కూడా అట్లాంటి న్యాయవాదులకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది అసలు న్యాయవాది అనేవాళ్ళు నో Uh, advocate have personal grudge against the other side of the client they are not understanding that uh, issue the, <coughs> the ruling uh, at the time of uh, defending the uh, client of the advocate he do anything uh, about his case even though other side uh, client are uh, personal grudge on the pressure that they they are entering to uh, doing anything uh, the advocates of defendants ఇది న్యాయపరమైనటువంటిది కాదు ముఖ్యంగా ఇక్కడ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చినంత మాత్రాన ఏదో జరుగుతుందని కాదు ముఖ్యంగా ఈ ఈ క్లైంట్స్ కానీ ఈ పబ్లిక్ కామన్ పబ్లిక్ ఏదైతే ఉందో వాళ్ళ లోపల పరివర్తన జరగాలి అదర్ సైడ్ ఉన్నటువంటి అడ్వకేట్ తన క్లయింట్ కోసం కేసును ఏ విధంగా గెలవాలని న్యాయపరంగా చట్టపరంగా కొట్లాడడం జరుగుతుంది దాంట్లో పర్సనల్ గడ్జి పెట్టుకుని హత్యలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం ముఖ్యంగా ఈ రోజుల్లో ఇప్పుడు పోలీసులకు ఆ తుపాకులు అవసరం ఉంది న్యాయవాదులకు తుపాకులు కావాల్సిన పరిస్థితి వస్తుంది నిజంగా ఒకవేళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తే గంటల అందు ఒక సెక్షన్ ఎవరైనా లైసెన్స్ పిస్తో వేయాలని నేనైతే కోరుతున్నాను ఎందుకంటే చాలా న్యాయవాదులు ఎవరో ఒకరిద్దరు చిన్న చిన్న పొరపాట్లు చేయించు మ్యాక్సిమం అడ్వకేట్స్ ఎవరు కూడా పొరపాటు తన కేసు కోసం కొట్లాడతాడు తప్ప ఏదో అదర్ అదర్ సైడ్ వ్యక్తికి ఏదో అన్యాయం చేయాలని ఎవరికి ఉండదు కాబట్టి ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తూ ఒక యాప్షన్ ఒక సెక్షన్ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం వాళ్ళకు వెపన్స్ లైసెన్స్ వెపన్స్ ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను దాంట్లో భాగంగానే ఇజ్రాయల్ అనేటువంటి న్యాయవాదిని తన యొక్క క్లైంట్ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని అదర్ సైడ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో క్లైంట్స్ ఎవరైతే ఉన్నారో చంపడం ఇది మహాదారుణమైనటువంటిది ఏ దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితి జరగదు మళ్ళా తెలంగాణలో చాలా జరుగుతున్నాయి దయచేసి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఇమీడియట్ గా ప్రొటెక్షన్ యాక్ట్ ఆఫ్ అడ్వకేట్స్ తీసుకొచ్చి దాంట్లో వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి మా న్యాయవాదులను చెప్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదుల నిరసన తెలియడం జరుగుతుంది న్యాయవాదులపై జరుగుతున్నటువంటి అగత్యాలు చాలా ముదాబోహమైనవి ముఖ్యంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఫస్ట్ లైన్లో ఉన్నది న్యాయవాదులే ఒకవేళ న్యాయవాదులు కనుక ఇనిషియేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఇంకొక పదివేల సంవత్సరాలు ఎంతకు ఇది స్వాతంత్రం వచ్చింది అదేవిధంగా మన తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించింది న్యాయవాదులే ఒకవేళ న్యాయవాదులు ఇనిషియేషన్ తీసుకొని రోడ్ల మీద వెళ్ళి ప్రతి ఒక్కరిని కింది నుంచి మీది స్థాయి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసి తెలంగాణ వచ్చే విధంగా చేసింది మన న్యాయవాదులే అయినప్పటికీ కూడా అట్లాంటి న్యాయవాదులకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది అసలు న్యాయవాది అనేవాళ్ళు నో అడ్వకేట్ హ్యావ్ పర్సనల్ గ్రడ్జ్ అగెన్స్ట్ ది అదర్ సైడ్ ఆఫ్ ద క్లైంట్ దే ఆర్ నాట్ అండర్స్టాండింగ్ దట్ ఇష్యూ ది ది రూలింగ్ ఎట్ ద టైమ్ ఆఫ్ డిఫెండింగ్ ద క్లైంట్ ఆఫ్ ద అడ్వకేట్ ఈ డూ ఎనీథింగ్ అబౌట్ హిస్ కేస్ ఈవెన్ దో అదర్ సైడ్ క్లయింట్ ఆర్ పర్సనల్ జడ్జ్ ఆన్ ద పర్సనల్ జడ్జ్ ది దే ఆర్ ఎంటరింగ్ టు డూయింగ్ ఎనీథింగ్ ది అడ్వకేట్స్ ఆఫ్ డిఫెండెన్స్ ఇది న్యాయపరమైనటువంటి కాదు ముఖ్యంగా ఇక్కడ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చినంత మాత్రాన ఏదో జరుగుతుందని కాదు ముఖ్యంగా ఈ ఈ క్లయింట్స్ కానీ ఈ పబ్లిక్ కామన్ పబ్లిక్ ఎవరైతే ఉందో వాళ్ళ లోపల పరివర్తన జరగాలి అదర్ సైడ్ ఉన్నటువంటి అడ్వకేటు తన క్లయింట్ కోసం కేసును ఏ విధంగా గెలవాలని న్యాయపరంగా చట్టపరంగా కొట్లాడడం జరుగుతుంది దాంట్లో పర్సనల్ గడ్జ్ పెట్టుకుని హత్యలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం ముఖ్యంగా ఈ రోజుల్లో ఇప్పుడు పోలీసులకు ఆ తుపాకులు అవసరం ఉంది న్యాయవాదులకు తుపాకులు కావాల్సిన పరిస్థితి వస్తుంది నిజంగా ఒకవేళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తే గంట అన్న ఒక సెక్షన్ ఎవరైనా లైసెన్స్ ఫిస్తో నేనైతే కోరుతున్నాను ఎందుకంటే చాలా న్యాయవాదులు ఎవరో ఒకరిద్దరు చిన్న చిన్న పొరపాట్లు చేయించు మ్యాక్సిమం అడ్వకేట్స్ ఎవరు కూడా పొరపాటు వేరు తన కేసు కోసం కొట్లాడతాడు తప్ప ఏదో అదర్ అదర్ సైడ్ వ్యక్తికి ఏదో అన్యాయం చేయాలని ఎవరికి ఉండదు కాబట్టి ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తూ ఒక యాప్షన్ ఒక సెక్షన్ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం వాళ్ళకు వెపన్స్ లైసెన్స్ వెపన్స్ ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను దాంట్లో భాగంగానే ఇజ్రాయల్ అనేటువంటి న్యాయవాదిని తన యొక్క క్లైంట్ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని అదర్ సైడ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో క్లైంట్స్ ఎవరైతే ఉన్నారో చంపడం ఇది మహాదారుణమైనటువంటిది ఈ ఏ దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితి జరగదు మళ్ళా తెలంగాణలో చాలా జరుగుతున్నాయి దయచేసి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి గా ప్రొటెక్షన్ యాక్ట్ ఆఫ్ అడ్వకేట్స్ తీసుకొచ్చి దాంట్లో వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి మా న్యాయవాదులను చెప్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదుల నిరసన తెలియడం జరుగుతుంది న్యాయవాదులపై జరుగుతున్నటువంటి అగత్యాలు చాలా ముదాబోహమైనవి ముఖ్యంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఫస్ట్ లైన్లో ఉన్నది న్యాయవాదులు ఒకవేళ న్యాయవాదులు కనుక ఇనిషియేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఇంకొక పదివేల సంవత్సరాలు వెనుకపోయేది స్వాతంత్రం వచ్చింది అదేవిధంగా మన తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించింది న్యాయవాదులే ఒకవేళ న్యాయవాదులు ఇనిషియేషన్ తీసుకొని రోడ్ల మీద వెళ్ళి ప్రతి ఒక్కరిని కింది నుంచి మీది స్థాయి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసి తెలంగాణ వచ్చే విధంగా చేసింది మన న్యాయవాదులే అయినప్పటికీ కూడా అట్లాంటి న్యాయవాదులకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది అసలు అనే వాళ్ళు నో Uh, advocate have personal grudge against the other side of the client they are not understanding that uh, issue the, <coughs> the ruling at, at the time of uh, defending the uh, client of the advocate he do anything uh, about his case even though other side uh, client are uh, personal grudge on the pressure that they they are entering to uh, doing anything the advocates of defendants ఇది న్యాయపరమైనటువంటిది కాదు ముఖ్యంగా ఇక్కడ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చినంత మాత్రాన ఏదో జరుగుతుందని కాదు ముఖ్యంగా ఈ ఈ క్లైంట్స్ కానీ ఈ పబ్లిక్ కామన్ పబ్లిక్ ఎవరైతే వాళ్ళ లోపల పరివర్తన జరగాలి అదర్ సైడ్ ఉన్నటువంటి అడ్వకేట్ తన క్లైంట్ కోసం కేసును ఏ విధంగా గెలవాలని న్యాయపరంగా చట్టపరంగా కొట్లాడడం జరుగుతుంది దాంట్లో పర్సనల్ గడ్జ్ పెట్టుకుని హత్యలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం ముఖ్యంగా ఈ రోజుల్లో ఇప్పుడు పోలీసులకు ఆ తుపాకులు అవసరం ఉంది న్యాయవాదులకు తుపాకులు కావాల్సిన పరిస్థితి వస్తుంది నిజంగా ఒకవేళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తే గంటల అందులో ఒక సెక్షన్ ఎవరైనా లైసెన్స్ పిస్తోల్ ఇవ్వాలని నేనైతే కోరుతున్నాను ఎందుకంటే చాలా న్యాయవాదులు ఎవరో ఒకరిద్దరు చిన్న చిన్న పొరపాట్లు చేయించవచ్చు మ్యాక్సిమం అడ్వకేట్స్ ఎవరు కూడా పొరపాటు చేయరు తన కేసు కోసం కొట్లాడతాడు తప్ప ఏదో అదర్ అదర్ సైడ్ వ్యక్తికి ఏదో అన్యాయం చేయాలని ఎవరికి ఉండదు కాబట్టి ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తూ ఒక యాప్షన్ ఒక సెక్షన్ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం వాళ్ళకు వెపన్స్ లైసెన్స్ వెపన్స్ ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను దాంట్లో భాగంగానే ఇజ్రాయల్ అనేటువంటి న్యాయవాదిని తన యొక్క క్లైంట్ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని అదర్ సైడ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో క్లైంట్స్ ఎవరైతే ఉన్నారో చంపడం ఇది మహాదారుణమైనటువంటిది ఈ ఏ దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితి జరగదు మళ్ళీ తెలంగాణలో చాలా జరుగుతున్నాయి దయచేసి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఇమీడియట్ గా ప్రొటెక్షన్ యాక్ట్ ఆఫ్ అడ్వకేట్స్ తీసుకొచ్చి దాంట్లో వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి మా న్యాయవాదులను చెప్తూ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదుల నిరసన తెలియడం జరుగుతుంది